Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకు ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ప్రత్యేకంగా ఈ రోజు నక్షత్రం చూసుకున్నట్లయితే పుష్యమి నక్షత్రం ఉండబోతుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత అశ్లేష నక్షత్రం మొదలు కాబోతుంది. చంద్రుడు ఈ రోజు మొత్తం చూసుకున్నట్లయితే కర్కాటక రాశి లోపల ఉండబోతున్నాడు.
గురువారం రోజున చంద్రుడు కర్కటక రాశిలో ఉండడం, అలాగే గోచర గ్రహస్థితి చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి అలాగే చంద్రుడి సంబంధం చూసుకున్నట్లయితే తృతీయ ఏకాదశ సంబంధం ఉండడం వల్ల మంచి యోగమే ఉండబోతుంది. కుజుడితో కుజుడు గోచరంలో నీచ రాశిలో ఉండడం వల్ల నీచత్వ భంగం యోగం కూడా ఈ రోజు జరిగింది. కాబట్టి ఈ రోజు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. అలాగే కమెంట్ ఎవరైతే చేస్తున్నారో శ్రీ విష్ణు రూపాయ నమశివాయ తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కాస్త కొన్ని ఏవైతే పనులు సగంలో వదిలేసి ఉన్నాయో, ఏవైతే పనులు కాస్త పెండింగ్ లో ఉన్నాయో, ఏ పని గురించి మీరు చాలా ఎక్కువగా ఆలోచించుతున్నారో ఆ పనికి సంబంధించిన విషయాల లోపల ప్రత్యేకంగా ఈ రోజు కాస్త భయం మీకు తప్పకుండా కలగబోతుంది. ఏ ఒక్క పని సమయానికి ఈ రోజు జరిగే అవకాశాలు అయితే కనిపించట్లేవు. మీరు అనుకున్న ప్రకారంగా ఈ రోజు అయితే అంత అనుకూలంగా లేదు. కానీ ఎవరైతే ప్రత్యేకంగా రీసెర్చ్ ఫీల్డ్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా క్రియేటివిటీ ఫీల్డ్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా కొత్త కొత్త విషయాల గురించి ఆలోచించి నిర్మితం చేస్తున్నవారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు బాగానే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. స్నేహితులతో పాటు కాస్త ఈ రోజు అంత అనుకూలమైన పరిస్థితి అయితే కనిపించట్లేదు. కుటుంబం లోపల కాస్త చిన్న చిన్న విషయాలు కాస్త కలహాలు జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఆరోగ్యంతో పాటు కాస్త డబ్బు విషయం లోపల, అంటే మీరు ఎవరి దగ్గర నుంచి అప్పు చేసి తెచ్చారు డబ్బు, ఆ విషయాల పట్ల కాస్త బయట కొన్ని విషయాలు నెగటివ్ అయితే ఈ రోజు కనబడుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా చేయాల్సిన పరిహారం ఏదైనా ఉన్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం అలాగే కనకధార స్తోత్రాన్ని తప్పకుండా ఉదయం చదువుకోవడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల ఈ రోజు మీకోసం అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా ధన ప్రాప్తితో పాటు కాస్త కొన్ని పనుల లోపల వేగం పెరగబోతుంది. కాస్త ఈ రోజు ఆపర్చునిటీస్ అయితే కనబడుతున్నాయి. అంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజు జాబ్ కనబడుతుంది. కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఈ రోజు కాస్త గట్టిగానే ఉండబోతుంది. ఏదైనా పని లోపల కాస్త వేగం పొందాలని అనుకున్నట్లయితే ఎవరిదైనా సహకారం మీరు తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి అలాగే మకర రాశి వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు ఎడ్యుకేషన్ లోపల మంచి మార్గదర్శనం అయితే ఈ రోజు తప్పకుండా మీకు దక్కబోతుంది. అలాగే కన్యా రాశి వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో కాస్త ఈ రోజు డైవర్ట్ అయ్యే అవకాశం ఈ రోజు ఉండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఫ్యామిలీ విషయం వల్ల మనసులో ఒక రకమైన తెలియని ఆందోళన, తెలియని కంగారు తప్పకుండా ఈ రోజు మిమ్మల్ని వెంటాడబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు శ్రీ సూక్తాన్ని ఐదు సార్లు తప్పకుండా ఉదయం చదువుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ధన త్రికోణ స్థానం లోపల జరగబోయే ఈ గోచరం లోపల ప్రత్యేకంగా ఈ రోజు పర్వాలేదు, బాగానే. ఏ విషయంగా చెప్తున్నా అంటే చంద్రుడు అలాగే కుజుడు సంయోగం ధన త్రికోణంలో ఉండడం వల్ల కాస్త ఏదైనా మీరు గట్టిగా కనుక ఈ రోజు అనుకున్నట్లయితే ఆ పని జరిగే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి మీరు గట్టిగా అనుకోండి ప్రత్యేకంగా. అండ్ దాంతోపాటు ఏ పని లోపల అయితే మీరు ఇంత పూర్వం హామీ ఇచ్చి వదిలేశారో ఆ పని గురించి కాస్త ఆలోచించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే కాస్త మనసు లోపల తెలియని ఒక భయం అయితే ఈరోజు మిమ్మల్ని వెంటాడబోతుంది. అందులో ప్రత్యేకంగా మీరు చూసుకున్నట్లయితే తులారాశి వారికి కాస్త పని లోపల కాస్త అదే రకంగా కుటుంబం లోపల కాస్త భయం అయితే ఈరోజు ఏర్పడబోతుంది. మిథున రాశి వారికి పర్వాలేదు, ఆరోగ్యం ఒక చిన్న బాధ ఉండబోతుంది. దాంతోపాటు డబ్బుకు సంబంధించిన విషయాల లోపల కాస్త ఒక తెలియని ఆందోళన అయితే ఉండబోతుంది. డబ్బు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి దాని గురించి ఆలోచించబోతున్నారు. కుంభరాశి వారు ఏంటంటే అప్పు చేసిన అప్పు ఎలా తీర్చాలి, లేకపోతే కొత్త అప్పు ఎలా ఎలా తీసుకోవాలి దాని గురించి అయితే ఈరోజు ఆలోచన ఉండబోతుంది. కుంభరాశి వారి ఆరోగ్యంతో పాటు ప్రత్యేకంగా శత్రువులు ఈ రోజు కాస్త కొన్ని విషయాల్లో పాజిటివ్ అయితే శత్రువులు కనబడుతున్నారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు ఈ రోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, మీకోసం కాస్త బాగానే చెప్పుకోవచ్చు. ఈ రోజు గురు పుష్యామృత యోగం ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ రోజు కాదు ప్రతి ఎప్పుడు కూడా గురు పుష్యామృత యోగం అయితే ఉంటుందో ఆ సమయకాల లోపల కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి కాస్త ఫలితాలు మిశ్రిత ఫలితాలు ఉంటాయి. అంటే సరైన జడ్జిమెంట్ ఉండదు ఆ రోజు, సరైన ఆలోచన ఉండదు. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని పట్ల కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది ఆ రోజు. అని ఈసారి జరుగుతుంది ఏంటంటే కాస్త భయం పెరగబోతుంది, కాస్త భయము పెరగబోతుంది. ఆరోగ్యానికి సంబంధించిన కాస్త భయం అయితే ఈ రోజు ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని విషయాల లోపల ఇబ్బంది కలిగే విషయం ఏదైనా ఉందంటే లాంగ్ ట్రావెలింగ్ కనుక ఉన్నట్లయితే దాన్ని ఈ రోజు మీరు అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఎలాంటి రకమైన ట్రావెలింగ్ మీరు అస్సలు చేయకండి. అండ్ అలాగే ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా పని మొదలు పెట్టండి, చాలా బాగానే ఉండబోతుంది. అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజు ఏదైనా ఇంపార్టెంట్ నిర్ణయం కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా చాలా ఎక్కువ ఆలోచించి మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళ ఆలోచన వాళ్ళ సహకారం తీసుకొని నిర్ణయం తీసుకోండి, బాగుంటది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి ఈరోజు పర్వాలేదు, సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగానే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం అలాగే గణపతికి ఇరవై ఏడు ప్రదక్షిణలు తప్పకుండా మీరు చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే ఒకటి మకర రాశి ఉండబోతుంది, రెండోది కర్కాటక రాశి ఉండబోతుంది, మూడోది వృశ్చిక రాశి అయితే ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ రోజు కాస్త రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉండబోతుంది. దాంతో పాటు ఒక ఎనర్జీ అయితే ఈ రోజు వీళ్ళకి ఎక్కువగానే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.